ఏంటంటే ఈ రోజులలో పిల్లలు కొంచెం ఏంటంటే ఫ్యామిలీకి దూరంగా టైం స్పెండ్ చేసేటటువంటి పరిస్థితి ఉన్నది అన్ని ఫ్యామిలీస్లో కూడా. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇందాక ప్రోగ్రాంలో జరిగినట్టుగా పేరెంట్స్ పిల్లలకు టైం ఇవ్వకపోవడము అనేది, that is the major reason. So మనం ఎంత వర్క్ ప్రెషర్లో ఉన్నప్పటికీ కూడా మన పిల్లలకంటూ మనం కొంత టైం స్పెండ్ చేసుకోవడం అనేది it's a minimum need అండి. అలాగే కూడా పిల్లలు అసలు ఎలాంటి యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, ఒకవేళ మొబైల్ ఫోన్ యూజ్ చేసినప్పటికీ కూడా వాళ్ళు ఎలాంటి ప్రోగ్రామ్స్ చూస్తున్నారు, ఎలాంటి వెబ్సైట్స్ చూస్తున్నారు, అది మనం కొంచెం మానిటర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Mobile phone is not a bad thing, but it should be used in a proper way. So అది ఒక రీసోర్స్గా మనం వాడుకోవచ్చు, చదువుకోవడానికి కూడా ఒక రీసోర్స్ అది. సో పిల్లల్ని చక్కగా గైడ్ చేస్తూ అందులో యూస్ఫుల్ సైట్స్ ఉన్నాయి అనేది మనం దగ్గర ఉండి పిల్లలకు కొంచెం అవేర్నెస్ కల్పిస్తే తప్పకుండా.